దట్టమైన చెట్ల మధ్య ఎంతో పొందికగా అమర్చినట్లు కనిపిస్తున్న ఈ మఠమే భీమశంకర మఠం. చరిత్రకారుల అంచనా ప్రకారం పది పన్నెండు శతాబ్దాల్లో నిర్మించిన ఈ భీమశంకర మఠం చాలా మహిమాన్వితమైనది. ఘంటా మఠానికి సమీపంలోనే ఉన్న ఈ భీమశంకర మఠం శ్రీశైలంలోని పంచమఠాల్లో ఒకటి. ఎందరో సాధుసంతులు, తపస్సులు ఇక్కడ తపస్సునాచరించి సిద్ధి పొందారు. వారి వారి ఆధ్యాత్మిక సాధన కోసం ఎన్నో శివలింగాలు, త్రిశూలాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలు వంటివి ఎన్నో ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ మఠంలోని శివలింగాన్ని భీములు వారే స్వయంగా ప్రతిష్ఠించారట. ఎంతో మహిమాన్వితమైన భీమశంకర స్వామివారిని మీరు దర్శించారా? లేదంటే ఈసారి శ్రీశైలం వచ్చినప్పుడు వీలు చేసుకుని స్వామివారిని దర్శించండి. డీటెయిల్డ్ వీడియో కోసం రిలేటెడ్ వీడియో లింక్ని క్లిక్ చేయండి. జై హింద్.